ముందుగా NSR NEWS ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రస్తుతం మనం వరంగల్లోని వేణుగోపాల స్వామి దేవాలయం వద్ద అయితే ఉన్నాము. మరి ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు, పూజా విధానాలు వాళ్ళు నిర్వహించబోతున్నారో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి, లోపలికి వెళ్దాం. మనతో పాటు ఆలయ అర్చకులు రామాచారి గారు ఉన్నారు. మరి వారిని అడిగి కూడా ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారో, ఉదయం నుంచి ఎలాంటి కార్యక్రమాలు అయితే పూర్తి చేసుకున్నారో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అయ్యగారు.
నమస్కారం అండి.
ఈరోజు ఉదయం నుంచి ఎలాంటి పూజ కంప్లీట్ అయినాయి మరియు ఇంకా నెక్స్ట్ ఏమైనా
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్రస్వామి శ్రీరామనవమోత్సవ శుభాకాంక్షలు అందరికీ. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దివ్య ఆలయంలో గత 30 సంవత్సరాల నుండి శ్రీరామ నవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గత 7 సంవత్సరాల నుంచి శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ, ఆరాధన, సేవాకాలం, నవకలశ స్నపన, తిరువంజనం ఇవన్నీ చేసుకొని సేవాకాలాన్ని ముగించుకొని బాలభోగం ఆరగింపు చేసేసుకొని కళ్యాణానికి స్వామివారు సర్వం సిద్ధమయ్యారు. కావున ఈరోజు కళ్యాణాన్ని సందర్భంగా విశ్వక్సేన ఆరాధన పుణ్యావాచనం చేసుకొని స్వామివారికి కళ్యాణ మహోత్సవం చేసుకొని గత 9 రోజుల నుంచి వసంత నవరాత్రుల సందర్భంగా మన ఆలయంలో సుందరాకాండ పారాయణ నిర్వహించాము. ఈరోజు చివరి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవంతో పాటు స్వామివారికి పట్టాభిషేక మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. గత 7 సంవత్సరాల నుండి మనకు స్వామివారు బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా చాలా ఘనంగా మన ఆలయ కమిటీ వారు మరియు ఆలయ అర్చకులతో ఘనంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని సేవించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకొని స్వామివారి అనుగ్రహం పొందగలరు. లోక కళ్యాణార్థానికి కూడా పాల్పోగలరు.
ఎంతమంది భక్తులు
సుమారు ఒక 1000 మంది నుంచి వస్తారండి భక్తులు కూడా. మా ఈ కళ్యాణ అనంతరం కూడా ఈ దగ్గర దగ్గర ఒక 1000 మంది దాకా భోజన ప్రసాదాన్ని కూడా ఉంటుందండి.
ప్రస్తుతం మనతో పాటు ఆలయ బ్రహ్మోత్సవ కమిటీ చైర్మన్ రమేష్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు అయితే ఇక్కడ నిర్వహించబోతున్నారు?
ఈరోజు ఉదయము ప్రాతకాలము సీతారామచంద్ర స్వామికి, ఆంజనేయ స్వామికి నవకలశ స్థాపించి వాటితో సుగంధ ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమం ఉదయం చేశాం. అలాగే 11 గంటలకు ప్రారంభమై 12 గంటలకు సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తదనంతరము తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాద వితరణ భక్తుల సహకారంతో ఆకుల రాజేశ్వరని గారి వారి కైంకర్యంతో ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానము చాలా ప్రసిద్ధి గాంచింది. ఇక్కడ భక్తులకు సంతానం కాని వారికి సంతానం కలుగుతుంది. బ్రహ్మోత్సవాలు కూడా గత 2వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు 6 రోజులు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించుకున్నాం. తర్వాత ఉగాది పంచాంగ శ్రవణం జరుపుకున్నాం. ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మరి భక్తుల దర్శనానికి కానీ ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు, చల్లటి నీరు, చల్వ పందిర్లు, ఆహారము, ప్రసాదాలు ఈరోజు నిర్వహించుకుంటున్న భక్తుల సహాయంతో ఈ యొక్క అందరూ భక్తులు వచ్చి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వచ్చి దర్శించుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుచున్నాను. నేను ఇరుకుల్ల రమేష్, దేవాలయ బ్రహ్మోత్సవ కమిటీ అధ్యక్షుడిని.